Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. యాజ్ we all know, మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్ ఎప్పుడూ కూడా ప్రోటీన్ రిచ్గా హెల్దీ న్యూట్రియంట్స్ ఉండేలాగా ఉంటే మనకి ఆ రోజంతా కూడా కావాల్సిన ఎనర్జీ వస్తుంది కదా. సో ఈ రోజు మా ఇంట్లో దోశలు అనమాట. దోశలకి రెగ్యులర్గా వాడే మినపప్పు ఇట్లాంటివి చాలా తక్కువ వాడుతుంటాను. సో ఈ రోజు నేను వాడుతోంది రెడ్ లోబియా అనమాట. అంటే ఇవి అలసందల్లోనే చిన్న సైజ్ వన్ అని చెప్పచ్చు. ఇట్లాంటివి ఏంటంటే రకరకాల పల్సెస్ లో రకరకాల బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇవి కొంతమంది బాయిల్ చేసి కూర కూడా వండుకుంటారు, బట్ నేను మాత్రం ఎక్కువ దోశలకే వేస్తూ ఉంటా అనమాట. సో ఈ యొక్క వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. వీటిలో ఏంటంటే మనకు ప్రోటీన్ కంటెంట్ బాగుంటుంది, ఎస్పెషల్ ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ కదా కదా సో బాడీ అబ్జార్ప్షన్ బాగుంటుంది అనమాట. అండ్ అలాగే ఫైబర్ కూడా ఉంటుంది. సో డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఫైబర్ హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ అలాగే ఇందులో వైటమిన్స్ అండ్ మినరల్స్ కూడా ఉంటాయి, like iron, folate, magnesium, potassium ఇట్లాంటివన్నీ ఉంటాయి. అండ్ దోశల్లోకి బియ్యం వాడద్దు అని ఎవ్రీ టైం చెప్తూ ఉంటా కదండి. ఆ బియ్యానికి బదులు మనం మిల్లెట్స్ వాడుతూ ఉంటాం కదా. సో అవే మిల్లెట్స్ తీసేసుకున్నాను. మిల్లెట్స్ లో మనకి సామలు, అరికలు, కొర్రలు, వరిగలు ఏవైనా సరే వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి రైస్ కి రీప్లేస్మెంటే అనమాట. సో ఈ రోజు నేను వరిగలు తీసుకున్నాను. ఈ వరిగలు ఏంటంటే మనం రైస్ క్వాంటిటీ ఎలా వేసుకుంటామో అలాగే వేసేసుకోవాలి. Obviously millets are very healthy అని మన అందరికీ తెలుసు కదా. వీటిలో కూడా ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, న్యూట్రియంట్స్ ఉంటాయి బాగా. అండ్ అలాగే ఇది చాలా లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది అనమాట. దానివల్ల ఏంటంటే మనం కన్జ్యూమ్ చేసిన తర్వాత మన షుగర్ స్పైక్ అవ్వదు సడన్ గా. సో బ్లడ్ షుగర్ కంట్రోల్ కి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ అలాగే హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. దీన్ని ఇంగ్లీష్ లో అయితే ప్రోసో మిల్లెట్ అని అంటారు. సో ఏ మిల్లెట్ తీసుకున్నా సరే మనకి మంచిదే. సో రైస్ రీప్లేస్మెంట్ గానే తీసుకుంటున్నాం కాబట్టి రైస్ క్వాంటిటీ ఎంతైతే తీసుకుంటున్నామో అంత తీసుకోవాలన్నమాట. జనరల్ గా మనం double the quantity of pulses తీసుకుంటాం కాబట్టి one and half cup of red lobia తీసుకున్నాను కాబట్టి నేను అలసందలు, దానికి మూడు కప్పుల వరిగలు యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒకటే బౌల్లో అన్ని వేసేసుకొని మనం మంచిగా నానబెట్టేసుకోవచ్చు. అండ్ దీంట్లో ఒక స్పూన్ ఫుల్ ఆఫ్ మెంతులు యాడ్ చేస్తున్నాను. మెంతులు యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది అండ్ అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. వీటిని ఒకటికి రెండు సార్లు మంచిగా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలి. Minimum six to eight hours అయితే నానాలి, అప్పుడే మనకి మంచిగా ఈజీగా గ్రైండ్ అవుతుంది. ఒక ఎయిట్ అవర్స్ నానిన తర్వాత దాన్ని మెత్తటి పేస్ట్ లాగా మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనకి మరీ ఓ లూజ్ కన్సిస్టెన్సీ ఏమి వచ్చేయక్కర్లేదు, ఫర్మెంట్ చేయాలి ఖచ్చితంగా ఇవి. సో అందుకని మనము సాల్ట్ ఒకటి యాడ్ చేసుకొని కొంచెం గట్టిగానే రుబ్బుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటా. ఫర్మెంటేషన్ కూడా మనకి సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే ఫర్మెంట్ అయితే మంచిదనమాట.
అండ్ రెగ్యులర్గా దోశల్లోకి చేసుకునే చట్నీలా కాకుండా ఈ రోజు నాకు చాలా ఇష్టమైన చట్నీ which is పచ్చి కొబ్బరితో చట్నీ చేసుకుంటా. సో అది నాకు చాలా చాలా ఇష్టము. మా ఇంట్లో ఏంటంటే పచ్చి కొబ్బరి ఉండనివ్వరు, అది కనిపిస్తే చాలు మా వారు పిల్లలు మేము అలా అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క తినేస్తూ ఉంటాం అనమాట. సో అందుకని ఈ రోజు ఒక చెక్కనైతే దాచిపెట్టి మరి ఈ రోజు చట్నీ చేసుకోవాలి అని అనుకున్నాను. కొత్తిమీర పచ్చి కొబ్బరి చట్నీ అనమాట. సో దీనికోసం ఇక్కడ శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా మెంతులు, ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసేసి వాటిలో ఇట్లా వేపేసుకోవాలి. కొద్దిగా దాంట్లోనే పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇట్లాగా ఇవి విరిచేసి వేసేసుకోవాలి, లేకపోతే పేలుతాయి అనమాట టప్ టప్ అని. సో పచ్చిమిరపకాయలు బాగా కారం ఉన్నాయండి. సో అందుకని ఒక మూడు నాలుగు వేస్తే సరిపోతుంది అని అనిపించింది అనమాట. అసలు చాలా స్పైసీగా ఉన్నాయన్నమాట. అందులోనే ఒక చిన్న చింతపండు ముక్క కూడా వేసేసి జస్ట్ ఊరికే వాటితో పాటు ఇట్లా వేయించేసాను. జస్ట్ ఆఫ్ చేయడానికి ఒక one minute or two minutes ముందు మనము కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేయాలన్నమాట. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిదండి. కొత్తిమీరలో కూడా చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ మాన్సూన్ సీజన్ లో వచ్చే బ్యాక్టీరియాని, ఇన్ఫెక్షన్స్ ని పెరగకుండా బాడీలో ఇమ్యూనిటీని పెంచడానికి కొత్తిమీర బాగా హెల్ప్ చేస్తుంది. సో అందుకని ఒక పెద్ద కట్ట కొత్తిమీర తెచ్చేసి దాన్ని అంతా కట్ చేసేసుకొని వాష్ చేసేసి దాన్ని ఇందులో వేసేసాను. అది ఓ వేగిపో అక్కర్లేదు, జస్ట్ ఆ వేడికుంటే చాలు, అదంతా మగ్గిపోయి దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. అలా అవ్వగానే ఆఫ్ చేసేయాలి. అవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫస్ట్ వీటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో that ఆ పప్పులు అవన్నీ కూడా మంచిగా నలిగిపోయేలాగా అనమాట. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని అలాగే వెల్లుల్లిపాయ ఫ్లేవర్ ఇష్టం ఉంటే కనుక పచ్చి వెల్లుల్లిపాయను కూడా ఇందులో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పచ్చి కొబ్బరి ముక్కలు యాడ్ చేసేస్తున్నా అండి. కొబ్బరిని ఏమీ వేయించక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, ఆ పచ్చి కొబ్బరిని అందులో యాడ్ చేసేయాలన్నమాట. సో పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలాగో ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవడమే. సూపర్ గా ఉంటుంది. మనం ఇట్లా కొంచెం టేస్ట్ చేస్తేనే అన్ని ఫ్లేవర్స్ నోట్లో మంచిగా వెళ్తూ చాలా బాగుంటుంది. అలా రెడీ అయిన దాన్ని తాలింపు పెట్టేసుకోవడమే అనమాట. చాలా సింపుల్ గా రెడీ అయిపోతుంది ఈ చట్నీ. అండ్ అలాగే మన దోశ బ్యాటర్ కూడా మంచిగా ఫర్మెంట్ అయితే ఇదిగోండి పైకి అంతా ఇట్లా రేజ్ అయ్యి కొంచెం రెడ్ లోబియా కదా, అందుకని పైన అంతా కూడా కొంచెం రెడ్ రెడ్ గా ఫామ్ అవుతుంది అనమాట. సో మనము కొంచెం థిక్ గానే రుబ్బుకున్నాం కాబట్టి దోశలు వేసుకునేటప్పుడు వాటర్ ని యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకొని దోశలు వేసేసుకోవడమే. ఈ దోశలు వేసుకోవడం కూడా చాలా ఈజీ అనండి. ప్యాన్ నుంచి చాలా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. మరీ మందంగా వేసుకోవాల్సిన పని కూడా ఉండదు. ఈవెన్ మనం పేపర్ రోస్ట్ దోశ వేసుకోవాలనుకున్నా సరే అంత థిన్గా కూడా వేసుకోవచ్చు. సో ఇలాగ పొద్దున్నే ఏంటంటే మనం హెల్దీ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే ఆ రోజంతటికి మంచిగా ఎనర్జీ ఉన్నట్టు ఉంటుంది. అండ్ అలాగే ఎస్పెషల్లీ బయటకు వెళ్తున్నాము అని అంటే మన కడుపు ఫుల్గా ఉందనుకోండి, మనం మంచిగా తిరగలుగుతాము అండ్ బయట తినే ఫుడ్ ని కొంచెం తగ్గించగలుగుతాం అనమాట. ఎస్పెషల్లీ మాన్సూన్ సీజన్ కాబట్టి అవుట్ సైడ్ ఫుడ్ ని కొంచెం జాగ్రత్తగానే కన్జ్యూమ్ చేయాలి. సో ఇవాల్టి మా tasty tasty yummy breakfast is కొబ్బరి కొత్తిమీర చట్నీ విత్ దోశలు.
సో రైట్ now ఇప్పుడైతే ఫటాఫట్ రెడీ అయిపోవాలి, ఎందుకంటే బయటికి వెళ్ళాలన్నమాట. అఫ్ కోర్స్ పండగ వస్తుంది అంటే రకరకాలవి షాపింగ్ చేస్తూ ఉంటాం కదా. సో అలాగే కొన్ని చిన్న చిన్నవి షాపింగ్ చేయాల్సినవి ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ పర్టికులర్లీ ఇదే అని అయితే నేను ఏం అనుకోలేదు, కాకపోతే ఫ్రెండ్స్ వెళ్తుంటే సరే నేను కూడా వస్తా అన్న. ఎందుకు అని అంటే they are going to Kukatpally అనమాట. సో కూకట్పల్లి అనగానే మన కేపీహెచ్బి స్ట్రీట్ షాపింగ్ ఇవన్నీ గుర్తొస్తాయి కదా. సరే అయితే కొంచెం స్ట్రీట్ షాపింగ్ తిరిగినట్టు కూడా ఉంటుంది కదా అని అనుకున్నా. యాక్చువల్లీ ఈ మధ్య వేరే ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా కేపీహెచ్బి స్ట్రీట్ షాపింగ్ మాత్రం ఫ్రీక్వెంట్ గా వెళ్తున్నా. లాస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ గా స్ట్రీట్ షాపింగ్ అనేసరికి కేపీహెచ్బియే వెళ్ళినట్టు నన్ను త్రీ ఫోర్ టైమ్స్ అనుకుంటా, మా చెల్లి వాళ్ళు కజిన్స్ అందరూ వచ్చినప్పుడు. బట్ బయట వెదర్ ఎలా ఉందంటే ఎండ వస్తుంది, వర్షం వస్తుంది, ఎండ వస్తుంది, వర్షం వస్తుంది, తెలియట్లేదు <laughs> ఎండ వస్తుందా వర్షం వస్తుందా. పొద్దున్న నుంచి అంత క్లౌడీ క్లౌడీగా ఉంది, ఫుల్ వర్షం పడుతుంది అనుకుంటే ఆ రోజు అంతా పడట్లేదు, ఎండ వస్తుంది. అండ్ పొద్దు నుంచి ఎండ ఉంది వర్షం పడదు అనుకుంటే వర్షం వస్తుంది అనమాట. సో అలా క్లైమేట్ అయితే అన్ప్రెడిక్టబుల్ గా ఉంది. సో ప్రస్తుతానికైతే ఎండ ఎండగానే ఉంది. సరే let's go అనుకొని ఇంకా బయలుదేరుతున్నా అనమాట. బేసిక్ గా మనకి సమ్మర్ నుంచి మాన్సూన్ సీజన్ స్టార్ట్ అయింది కదా. సమ్మర్ లో చాలా మందికి పింపుల్స్ అవి వచ్చిన వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ మంది సమ్మర్ లోనే పింపుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు అనమాట. యాక్నే కానీ అవి యాక్నే వస్తే వాటి తాలూకు మచ్చలు కూడా ఉండిపోతూ ఉంటాయి. బట్ మనకి ఆ మచ్చల్ని ట్రీట్ చేయాలి అని అంటే మనం ఏదైనా వాడుతున్నాము అని అంటే సీరం కానీ ఏదైనా అది ఎంత స్కిన్ లోకి అబ్జార్బ్ అయ్యింది, ఎంత పెనట్రేట్ అయ్యింది అనే దాన్ని బట్టే దాని ఎఫెక్టివ్నెస్ ఉంటుంది. మన స్కిన్ లోపలికి అది అబ్జార్బ్ అయినప్పుడే మనకు వచ్చిన యాక్నే కానివ్వండి, ఆ యాక్నే మార్క్స్ కానివ్వండి, బ్లెమిషెస్ కానివ్వండి తగ్గుతాయి కదా. సో మనం యూజ్ చేసే సీరం ఎలా ఉండాలి అని అంటే దానిలో పెనట్రేషన్, డీప్ పెనట్రేషన్ ఉంటేనే మనకు అది మంచిగా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. సో సో మీరు కనుక మీ యాక్నే అండ్ యాక్నే మార్క్స్ కోసం మంచిగా డీప్ గా పెనట్రేట్ అయ్యే సీరం కోసం చూస్తున్నట్లయితే you can definitely try this the Derma Co's ten percent niacinamide face serum. ఇది ఎస్పెషల్లీ యాక్నే అండ్ అలాగే యాక్నే మార్క్స్ ని ట్రీట్ చేయడానికి మంచిగా పనిచేస్తుంది. Because దీనిలో డీప్ పెనట్రేషన్ ఫార్ములా ఉందన్నమాట. ఇది మన స్కిన్ లోపలికంటూ కూడా బాగా అబ్జార్బ్ అవుతుంది. డీప్ పెనట్రేషన్ ఫార్ములా వల్ల ఇది స్కిన్ లోపలికంటూ బాగా అబ్జార్బ్ అయ్యి మనకి ఈచ్ అండ్ ఎవ్రీ డ్రాప్ కూడా ఎఫెక్టివ్ గా వర్కౌట్ అవుతుంది అనమాట, ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది అనమాట. సో ఇలా అప్లై చేయంగానే you can see like skin లోకి చాలా క్విక్ గా అబ్జార్బ్ అయిపోతుంది. ఎందుకంటే దీనిలో ఉన్న డీప్ పెనట్రేషన్ ఫార్ములా టెస్ట్ చేయడానికి ఇలా రెండు టిష్యూ పేపర్స్ తీసుకొని ఒక దానిపైన మన ఏదైనా రెగ్యులర్ సీరం యాడ్ చేసి అండ్ ఇంకొక దానిపైన మన టెన్ పర్సెంట్ నియాసినమైడ్ ఫేస్ సీరమ్ ని యాడ్ చేశాను. జస్ట్ ఒక త్రీ త్రీ డ్రాప్స్ యాడ్ చేసి చూసాను అనమాట. మామూలు serum not even next fold వరకు కూడా పెనట్రేట్ కాలేదు, మొత్తం టిష్యూ పేపర్ అంతా అలానే ప్లెయిన్ గా ఉంది. బట్ ఈ డర్మాకోస్ టెన్ పర్సెంట్ నియాసినమైడ్ లోపల లేయర్స్ వరకు కూడా పెనట్రేట్ అయింది. సో ఇక్కడ మీరు క్లియర్ గా చూడొచ్చు టిష్యూ పేపర్ పైన.
అండ్ ఇది మనకి సేఫ్ అండ్ ఎఫెక్టివ్ అండ్ అలాగే డిజైన్డ్ బై డర్మటాలజిస్ట్ అనమాట. అండ్ అలాగే మీది ఆయిలీ స్కిన్ అయ్యి ఒక మంచి క్లెన్జర్ కూడా మీరు చూస్తున్నట్లయితే you can check this two percent niacinamide oily skin cleanser. దీనిలో మనకి టూ పర్సెంట్ నియాసినమైడ్ ఉంది. సో ఇది మన స్కిన్ బ్యారియర్ ని మంచిగా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. దీనిలో సికా ఎక్స్ట్రాక్ట్ కూడా ఉంది, which has anti inflammatory properties. And అలాగే ఇది మంచిగా మాయిశ్చర్ గా ఉంచుతుంది స్కిన్ ని, మరీ ఎక్కువ డ్రైనెస్ ని ఫీల్ అవ్వనివ్వకుండా. సో మీరు కనుక ఈ ప్రొడక్ట్స్ ని ట్రై చేయాలి అనుకుంటే ఇవి మనకి అమెజాన్, నైకా, ఫ్లిప్కార్ట్ పర్పుల్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ అలాగే the Derma Co's official website నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి కనుక ఆర్డర్ చేస్తున్నట్లయితే నా coupon code Sandhya twenty twenty five అన్నది యూస్ చేస్తే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. అండ్ అలాగే the Derma Co's products అన్నీ కూడా ఫ్రేగ్రెన్స్ ఫ్రీ ఉంటాయండి. అండ్ మీరు ఏదైనా ప్రోడక్ట్ పర్చేస్ చేస్తున్నప్పుడు మీరు ఒక చైల్డ్ ఎంపవర్మెంట్ కి హెల్ప్ చేస్తున్నట్లే. అదెలాగా అంటే యంగ్ సైంటిస్ట్ ఇనిషియేటివ్ అని భూమి ఫౌండేషన్ ద్వారా వాళ్ళు ట్వంటీ థౌసండ్ ప్లస్ స్టూడెంట్స్ ఇప్పటి వరకు ఎంపవర్ చేశారు. సో వాళ్ళ ఎడ్యుకేషన్ కి మీరు హెల్ప్ చేస్తున్నట్లే. సో మీరు కనుక ఈ ప్రొడక్ట్స్ ని ట్రై చేయాలి అని అనుకుంటే వీటి లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ రైట్ now ఇంకా నేను రెడీ అయిపోయాను కాబట్టి పోనీ పెట్టేసుకుందాం అనుకుంటున్నాను జుట్టుకి. ఎందుకంటే I'm gonna travel by metro. ఎందుకంటే కేపీహెచ్బి మాకు చాలా దూరం అనమాట కూకట్పల్లి. సో హెయిర్ లీవ్ చేసుకున్నా లేకపోతే క్లిప్ పెట్టుకొని మిగతాది వదిలేసినా చాలా ఇట్లా చిక్కు చిక్కు అయిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. సో అందుకని కొంచెం పోనీ పెట్టేసుకొని మంచిగా బయలుదేరిపోతా, ఇంకా ఫాస్ట్ గా అక్కడికి రీచ్ అయిపోవాలి. బై రోడ్ కన్నా సరే మెట్రోలో వెళ్ళడం శాంతం ప్రశాంతం అనమాట. బై రోడ్ అయితే చాలా టైం పట్టేస్తుంది ట్రాఫిక్ లో. ఇంకా మెట్రోలోనే అనుకున్నా కాబట్టి బైక్ వేసుకొని మెట్రో స్టేషన్కి వచ్చేసా. మా ఇంటి దగ్గర నుంచి మెట్రో స్టేషన్ దగ్గరే లేండి, అలా అని వాకబుల్ కాదు. బైక్ అక్కడ పార్క్ చేసేసి మెట్రో ఎక్కేసా అనమాట. అండ్ ఫ్రెండ్స్ అక్కడే ఉన్నారు. సో వాళ్ళ పని అయిన తర్వాత నన్ను రమ్మన్నారు అనమాట. ఆఫ్టర్నూన్ టైంకి అయిపోద్ది అన్నారు కాబట్టి నేను ఆఫ్టర్నూనే బయలుదేరాను. పొద్దున్నంతా నాకు నేను ఇంట్లో పనులన్నీ చేసుకున్నా అనమాట. అండ్ మాకేంటంటే డైరెక్ట్ ట్రైన్ కాదు, అమీర్పేటలో చేంజ్ అవ్వాలి. అండ్ that నేను ఆఫ్టర్నూనే బయలుదేరాను కాబట్టి అందుకునో ఏమో ట్రైన్ అయితే చాలా ఖాళీగా ఉంది, ఈజీగా ప్లేస్ కూడా దొరికింది అనమాట. ప్రశాంతంగా హాయిగా కూర్చొని వెళ్ళొచ్చు అన్నట్టుగా కూర్చొని వెళ్ళాను. లేకపోతే మెట్రోలో అసలు కూర్చునేంత స్పేసే ఉండదు. అండ్ మెట్రోలో ఎంత త్వరగా వెళ్ళిపోతాం అంటే నేను అక్కడికి రీచ్ అయిపోయాను, కానీ నా ఫ్రెండ్స్ ఇంకా రాలేదనమాట. నువ్వు అక్కడే స్టేషన్ పైనే ఉండు, కిందకి దిగకు, మేము దగ్గరికి రాగానే నీకు కాల్ చేస్తాము అని చెప్పారు. సో అందుకని నేను అక్కడే మెట్రో స్టేషన్ పైనే నుంచుని ఉన్నా. అండ్ వెదర్ అంతా కూడా మంచిగా ప్రశాంతంగా ఉందన్నమాట. కొంచెం క్లౌడీ క్లౌడీగా అవుతూ ఉంది అండ్ మంచిగా గాలి వస్తూ ఉందన్నమాట. సో అక్కడే నుంచొని కొద్దిసేపు అలాగా చుట్టూ అంతా చూసుకుంటూ ఉన్నా. అండ్ కూకట్పల్లి కేపీహెచ్బి ఎంత రష్గా అయిపోయిందోనండి. బై రోడ్ మొన్న ఒకసారి వెళ్ళాము, చాలా టైం పట్టేసింది. But by metro just forty minutes లో రీచ్ అయిపోయా అనమాట. అదే నేను మొన్న కార్ తీసుకొని వెళ్తే almost one hour forty five minutes పట్టింది. సో ఎప్పుడు వెళ్ళినా సరే ఇంకా కూకట్పల్లి ఆబ్వియస్లీ మెట్రోలోనే వెళ్ళాలి అని ఫిక్స్ అయిపోయా అనమాట.
ఇంకా ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత సరేనని స్ట్రీట్ షాపింగ్కి వచ్చేసామండి. ఫుల్గా తిని వచ్చాను నేను, లంచ్ కూడా చేసి బయలుదేరా అనమాట. సో అందుకని మంచిగా తిరిగి తిరిగి ఎంతసేపు అన్నా తిప్పండి, I won't be hungry అని అనుకున్నాను. బట్ స్ట్రీట్ షాపింగ్లో ఏంటంటే చాలా తక్కువ అనిపించారు, అసలు జనాలే ఎక్కువ మంది లేరు. అండ్ షాప్స్ కూడా ఆ, మొత్తం అటు ఇటు అంతా పెట్టేసి అలా ఉంటాయి కదా, అలా ఏమీ లేదనమాట. మొత్తం ఖాళీ ఖాళీగా అనిపించింది నాకు. అండ్ అలాగే ఏ పండగ అయితే ఆ పండగకి సంబంధించిన చాలా స్టఫ్ రోడ్ సైడ్ అంతా పెట్టి అమ్ముతూ ఉంటారు. కొత్తవి ఏమన్నా వెరైటీ ఏమన్నా దొరుకుతాయేమో అని అలా అనుకున్నా, బట్ ఏమీ దొరకలేదండి. లిటరల్లీ రెగ్యులర్ స్టఫ్ ఉందన్నమాట. అవే బట్టలు, అవే జ్యువెలరీ, అందులో కూడా వెరైటీ ఏం పెద్దగా కనిపించలేదు నాకు. సో జస్ట్ అలా చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఇదివరకు అయితే ఏందో చాలా వెరైటీ ఉన్నట్టు అనిపించేది, ఈ రోజు ఎస్పెషల్లీ మాత్రం అలా అనిపించలేదు. కొంచెం అలా లేన్ లో నడుచుకుంటూ ఇలా ముందుకెళ్ళగానే వెదర్ అంతా మారిపోయి సడన్ గా ఒకటే పెద్ద వర్షం. అది కూడా జస్ట్ చిన్న చిన్నగా కాదండి, పెద్ద వర్షం పడుతుంది అనమాట. ఇంకా అందరం షెల్టర్ కోసం అటు ఇటు పరిగెత్తి మేము ఒక సైడ్ పరిగెత్తి ఇంకా షెల్టర్ లోనే ఉన్నాం అనమాట. మార్నింగే అనుకున్నాం ఎండొస్తే వర్షం పడుతుంది, వర్షం వస్తే ఎండొస్తుంది అని చెప్పి. మార్నింగ్ ఈరోజు ఎండగానే స్టార్ట్ అయింది. బట్ అనుకోకుండా ఈవినింగ్, ఈవినింగ్ కూడా కాదు, ఆఫ్టర్నూన్ టైం కల్లా ఇలా పెద్ద వర్షం పడుతూ ఉందన్నమాట. ఇంకా స్ట్రీట్ షాపింగ్ మొత్తం గోవింద. ఇంకా వర్షంలో సగం తడిచి సగం తడవకుండా అలా చిరాకు చిరాకు అనిపించేసింది అనమాట. ఇంకా సరే చేసే షాపింగ్ ఏం లేదు, జస్ట్ ఒకటి రెండు తీసుకున్నా అంతే, ఇంకా లేదు అని అనుకొని మళ్ళీ మెట్రో స్టేషన్కి వచ్చేసాను. మెట్రో ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్పి ఇంకా దిగి పార్కింగ్ దగ్గరికి వెళ్ళగానే నా బైక్ ని మధ్యలో శాండ్విచ్ చేసినట్టు మధ్యలో పెట్టేశారనమాట. అటు ఫ్రంట్కి వెళ్ళడానికి లేదు, ఇటు బ్యాక్ వెళ్ళడానికి లేదు, అటు సైడ్ తీయడానికి లేదు, ఇటు సైడ్ తీయడానికి లేదు, మధ్యలో స్టక్ అప్ అయిపోయింది అనమాట. ఇంకా ఆయన్నే పిలిచి, ఆ పార్కింగ్ అతను ఉంటారు కదా, ఆయన్ని పిలిచి కొంచెం బైక్ తీసిమంటే ఫ్రంట్ బైక్ ని కొంచెం పక్కకు జరిపి ఆ బైక్ ని తీసారు. అది కూడా ఎలాగో అటు చివరికి వెళ్ళి రౌండ్ తిరిగి రావాలన్నట్టు అటు ఎటో మొత్తం తిరిగి తీసుకోవాల్సి వచ్చింది అనమాట బైక్. అఫ్ కోర్స్ వాళ్ళు హెల్ప్ చేయడానికి ఎప్పుడు అక్కడ ఉంటారులేండి, ఎవరైతే ఇది మేనేజ్ చేస్తూ ఉంటారో. కొంచెం ఈవినింగ్ అయ్యే కొద్దీ ఇంకా ఖాళీ అవుద్దేమో, నేను త్వరగా వచ్చేసాను కాబట్టి ఎక్కువ వెహికల్స్ అయితే ఖాళీ అవ్వలేదు, అన్ని అలాగే ఉన్నాయన్నమాట. మొత్తానికి పొద్దున్న నుంచి నేను బయటకు వెళ్తా నేను బయటకు వెళ్తా అని గంటల గంటల ప్రిపరేషన్ అంతా కూడా వర్షంలో తడిచిపోయింది. వెళ్ళి అలా తిరిగి ఇలా మళ్ళీ తిరిగి వచ్చాను అనమాట. ఏదో మెట్రోలో తిరగడానికి వెళ్ళినట్టు అయింది నా పని. సో నేను అనుకున్న షాపింగ్ కాస్త తుస్సుమందనమాట ఈ రోజు. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Bye.